హాయ్ అండి, royyapottu podi చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. రొయ్య పొట్టులో రాళ్ళు ఇసుక ఏం లేకుండా ఏర్పంచుకోవాలండి. నీట్గా అంతా సెరిగేసుకోవాలా. ఇసుక కనుక ఎక్కువగా ఉంటే వాటర్లో కడిగి ఎండబెట్టుకొని చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ రొయ్య పొట్టు. ఎలా చేస్తానో చూపించేస్తాను. ఇందులోకి తగినన్ని ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, వెల్లుల్లి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టానండి. ఇందులోకి రొయ్య పొట్టు వేసేసుకుంటున్నాను. మంట తగ్గించుకొని సన్న మంటలోనే యాగనీయాలండి ఇది. ఇలా మంట తగ్గించుకొని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు టైం పడుతుందండి ఈ మాదిరిగా తలికి. చూడండి ఏగింది, ఇంకా తీసేస్తామండి. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు చేసి ఇలా వేసుకున్నాను. ఎండు మిరపకాయలు కూడా ఇందులోకి వేసి వేయించుకుందామండి. మంట తగ్గించుకొని వేయించుకోవాలండి, మాడిపోకూడదు. మామూలుగా కొద్దిగా ఏగితే చాలు. చూడండి ఏగేసినాయి. ఇలా ఏగితే చాలు కొద్దిగా. స్టవ్ కట్ చేసేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి ఎండు కొబ్బరి, ఉప్పు మిరపకాయలు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి. పొడి కొట్టుకున్నాము. చూడండి ఈ విధంగా కొబ్బరి, ఎండుమిర్చి, ఉప్పు వేసి కొట్టుకున్నానండి. ఇప్పుడు ఈ రొయ్య పొట్టు దీంట్లోకి వేసేసేయాలి. అందులోకి వేసి కొట్టాలి.
పొడి కొట్టుకుందామండి మెత్తంగా. ఇలా కొట్టుకోవాలండి పొడి. ఈ విధంగా మెదిగిన తర్వాత వెల్లుల్లి వేసుకొని మెత్తగా కొట్టుకుందాము. రెడీ అయిపోయిందండి రొయ్యపొట్టు పొడి. చాలా సింపుల్గా 10-15 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. 3 నెలల పాటు బయట ఉన్న ఏం కాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.